చక్కటైన పప్పు పాలకూర మంచి హెల్దీ రెసిపీ అన్నమాట ఇది. ఎంత బాగుంటుందంటే అన్నం కలుపుకొని తిని ఒక అప్పడం నంచుకొని ఒక చల్లమిరపకాయ నంచుకొని మనం కానీ తిన్నామంటే దీని రుచి ఉంటుంది కదా, మరి అడగొద్దు, ఇంకా చాలా రుచి అనమాట. ఈ సీజన్లోనైతే చలికాలం అంతా చాలా ఫ్రెష్ అయిన వస్తుంటాయి కదా, అవి మనం తప్పకుండా చేసుకొని తినాలి. ఈ రెసిపీ నేను ఎలా చేశాను, దీనికి ఏటేటి కావాలి, ఎలా ఈజీ ఎక్దమ్ 10 నిమిషాల్లోనే అయిపోతుంది. మీరు తప్పకుండా చూడండి. ఇంకోటి వేడి వేడి అన్నంలోనికి పప్పు పాలకూర బంగాళదుంపలు ఎప్పుడు అంటే ఆ రుచి ఉంటుంది కదా, మరి అడగొద్దు, చాలా రుచిగా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోనికి బంగాళదుంప కూర, కొంచెం అట్టు పులుసు చేశాను దాంతో అనమాట. రుచి చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా తినండి. ఇది ఎలా చేసానో పదండి మనం వంటగదిలోకి వెళ్ళిపోయి చూద్దాం.
ఎండాకాలం అయితే వచ్చి, చలికాలం అయితే వచ్చింది, ఎండాకాలం రాబోతుంది, ఇంకా చలికాలం వెళ్ళిపోతుంది. ఇప్పుడు అనమాట మీకు మంచిది పాలకూర, మెంతికూర, కూరలన్నీ ఉన్నాయి మనకైతే అన్ని టైంలో దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడు కొన్ని జాగాల్లో మాత్రం సీజన్ ప్రకారమే, మా ఊర్లో మాత్రం సీజన్ ప్రకారమే వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం చలి ఉన్నది కాబట్టి సీజన్ ప్రకారంగా తోటకూర, మెంతికూర, పాలకూర అన్ని కూరలు వస్తున్నాయి. అయితే ఈరోజు నేను అనమాట మీకు పప్పు పాలకూర పప్పు ఎలా చేస్తే పూర్వం కాలంలోని మన అమ్మలు, తాతమ్మలు, నాయనమ్మలు చేసేవారు చూడు, అలాగే చెప్తాను. ఎంత రుచిగా ఉంటుందంటే చేస్తారు అందరూ, మీరు చేస్తున్నారు, చాలా రుచిగా ఉంటుంది కావాలా. కానీ నేను చెప్పిన ప్రకారం కానీ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా చూడండి, మీరు చెయ్యండి కూడాను. ఇదిగోటి ఇది 4 కట్టలు పాలకూర, 4 కట్టలు అనమాట. లావద్దు, ఒక అద్దపావు పప్పు. ఇది కడిగేసి దీన్ని కొంచెం నానబెట్టక్కర్లేక శుభ్రం కడిగేసి తీసాను. అద్దపావు పప్పు, ఇది అద్దపావు కందిపప్పు అనమాట. ఇది కడిగేసి సిద్ధంగా ఉంచుకున్నాను. పాలకూరకు శుభ్రం కట్ చేసేసి 4-5 సార్లు, ఇది 4-5 కట్టలు అనమాట. ఇది ఇప్పుడు అనమాట చాలా ఫ్రెష్గా వస్తున్నాయి కాబట్టి ఏటేటి చేసేయాలనిపిస్తుంటుంది అసలు. ఇదిగోటి ఇది కట్ చేసేసి శుభ్రం కడిగేసి దీనికి వడదీసేసి ఉంచాను అనమాట. దీనికోసం అనమాట ఏటేటి వేస్తాను, ఎలా చేస్తానో చూడండి.
ముందైతే ఒక మిక్సీ బౌల్ తీసుకున్నాం. మిక్సీ మన దగ్గర రుబ్బురోలు ఉన్నదంటే రుబ్బురోలు, లేకపోయిందంటే మన దగ్గర సన్నికాలు ఉంటే సన్నికాలు. ఇప్పుడు సన్నికాల్లోనే ఎవరు చేస్తున్నారు. ఇగో ఈ మిక్సీ బౌల్లోనే నేను చేసిస్తున్నాను, ఈజీ అవుతుంది కాబట్టి రుబ్బితే ఇంకా మంచిది. ముందైతే మిక్సీ గిన్నెలోని ఇగోటి దీనికోసం ఒక 3 టమాటీలు వేస్తున్నాను. అద్దపావు పప్పుకి 3 టమాటీలు సరిపోతాయి. 4 కట్లు పాలకూర. ఇగో ఈ మిక్సీ బౌల్ తీసుకొని 4 పచ్చిమిరపకాయలు శుభ్రం కడుక్కొని, ఇగో 4 ఇవి పచ్చిమిరపకాయలు అనమాట. ఇవి శుభ్రం కడిగేసుకుందాం. ఇగో వేస్తాను. వేసిన తర్వాత దీంట్లోని ఒక అర చెంచా జీలకర్ర, అర చెంచా జీలకర్ర మనం వేసేసి, ఇవి తెల్లుల్లిపాయ రొబ్బులు 6 తెల్లుల్లిపాయ రొబ్బులు ఇవన్నమాట మిక్సీ చేసుకోవాలి. ఇదైతే నేను కొంచెం నీళ్ళు వేసేసి మిక్సీ చేసిస్తాను. ఇవి 3 టమాటీలు, ఇవి చిన్న చిన్న ముక్కలు కోసిస్తాను. చిన్న చిన్న ముక్కలు కోసి మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయి ఎలా చేద్దామో చూపిస్తాను. ముందు టమాటీలు ముక్కలు చేసి ఉంచుతున్నాను. ఇదిగోటి పొయ్యి వెలిగించి అయితే మీకు 10 నిమిషాలు కూడా పట్టదు కుక్కర్లో కానీ చేసుకుంటే. మీరనమాట కర్ర పొయ్యి అంటారు, కట్టెల పొయ్యి అంటారు, కర్ర పొయ్యి మీద కానీ చేసుకుంటే, లేకపోతే గ్యాస్ మీద కుక్కర్ పెట్టకుండా తపేళ్ళ మీద కానీ చేసుకున్నారంటే కొంచెం టైం పడుతుంది. టైం పట్టిన రుచి మాత్రం చాలా బాగా వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే అన్ని సువిధ వచ్చింది, దానికోసం అనమాట నేను కుక్కర్లోనే చేసిస్తున్నాను. గబగబ చేయాలి, ఎందుకంటే నా కొడుకు ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నాడు కదా, తొందరగా చేసిస్తున్నాను. అయినా నేను గబగబా చేసిస్తుంటాను, ఏమనుకోవద్దు. ఇగో ఇందులోని ఒక 3 చెంచాలు నూనె మనం ముందు వేసిస్తాం. 3 చెంచాలు. నాకేంటంటే అజ్జ వంట చేసి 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 అజ్జ వచ్చింది, 3 చెంచాలంటే ఎంత అనేసి, అందుకోసం మీరు ఏమనుకోవద్దు. కొంచెం కొంచెం అనమాట చేత్తోనే వేసిస్తాను, చెంచాలు గట్రా నాకు అలవాటు లేదు కాబట్టి. ఇగో నూనె అయితే వేడెక్కింది. ఇంకోటి ఒక అర చెంచా ఆవాలు, ఒక అర చెంచా జీలకర్ర, ఇవి కొంచెం చట్టుపట్లు ఆడాల. ఇంకోటి కనిపిస్తుందా మీకు? ఇగోటి కొంచెం చట్టుపట్లు ఆడుతుంది. ఇగో ఇది చట్టుపట్లు ఆడిన వెంటనే ఒక పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి ఒక్కటో పెద్దదైతే ఒకటి, చిన్నదైతే 2 ఎండుమిరపకాయలు కట్ చేసేసి చేతితో కట్ చేసేసి వేసేసాను. ఇది ఒకటి ఇక్కడ నేను చెప్పాను కదా, ఇది తెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, ఇంకా పచ్చిమిరపకాయలు 4, ఇవి నేను పేస్ట్ చేసి ఉంచేసుకున్నాను. ఇదిగోటి ఈ చిట్టుపట్లు ఆడుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో చాలా ఈజీ, చాలా రుచికి రుచి, ఈజీకి ఈజీ, హెల్దీ. ఇగోటి ఎండుమిరపకాయలు బాగా వేగి ఇప్పుడు అనమాట ఈ పేస్ట్ మనం ఇందులో వేసిద్దాం. ఈ పచ్చితనం పోవాలి పేస్ట్. ఈ పేస్ట్ వేయడంతో రుచి వస్తుంది కదా, మరి అడగొద్దు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొక 2 ముద్దలు ఎక్కువే తింటామని అది సంగతి. కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్లో కూడా కొంచెం కొంచెం అంటికిపోయి ఉంటుంది. ఇదనమాట ఇలా ఇలా కడిగేసి ఇందులో ఇప్పుడు వేయొద్దు, ఎప్పుడు వేస్తారో చూపిస్తాను. ఇదయిందా? ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఇది అయిన తర్వాత ఈ టమాటీలు వేసేద్దాం. టమాటీలు వేసిన వెంటనే కొంచెం కరివేపాకు ఇది వేస్తాను. ఇది వేసేసి ఈ టమాటీలు ఉడకాలి కదా, దానికోసం ఇప్పుడు తగినంత ఉప్పు. మీ పచ్చిమిరపకాయలు మీరు ఎంత కారం తినగలుస్తారో ఆ కారం బట్టి మీరు వేసుకోండి. ఇది కొంచెం ఉడకాల, లా ఉడికిపో అక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు కుక్కర్లో మూత పెట్టిన తర్వాత దీనికనమాట ఉడకబెడతాం. ఒక 4-5 సీటీలు అవుతాయి. దాని నుంచి టమాటీలు, పాలకూర, పప్పు అన్నీ ఉడికిపోతాయి, దాని రుచి దాంట్లోనే ఉంటాయి. తెలిసిందా? ఇప్పుడు ఈ పాలకూర కడిగి ఉంచాం కదా, ఈ పాలకూర ఇందులోనే వేసిస్తున్నాను. ఇంకోటి తగినంత మీరు ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఒక అర చెంచా పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి, కడుపు కూడా మంచిదే, పర్వాలేదు. ఏటా అర చెంచా అంటున్నాను కానీ మీకు మీ ఇంట్లో మెంబర్ల బట్టి ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇదిగోటి ఇలాగేసాము, తగినంత ఉప్పు వేసాను. ఇప్పుడు ఈ పప్పు కడిగిసిన పప్పు ఉంచాం కదా, ఈ పప్పు కూడా ఇందులోనే వేస్తాం. ఇదిగోటి చాలా బేగ అయిపోతుంది వంట, రుచికి రుచి, రుచికి రుచి ఉంటుంది, హెల్దీగా హెల్దీ ఉంటుంది. ఇది మీరు అంటే అంత పలచగా పప్పులాగా చేయకుండాను కొంచెం చక్కగా ఉంచాలా. దీనికనమాట చపాతీలోని కూడా మీరు తినొచ్చు, అన్నంలో కలుపుకొని తింటామే కానీ చపాతీలోని కూడా మీరు తినొచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు, అవునా కాదా? ఇగో కొంచెం ఎగింది, ఒక్క 2 నిమిషాలు ఈ పాలకూర కొంచెం పచ్చిదనం పోతుంది. దాని తర్వాత ఈ నీళ్ళు మిక్సీ గిన్నెలో కడిగేసి ఉంచాం కదా, ఈ నీళ్ళు వేసేసి కొంచెం నీళ్ళు లావు వేయొద్దు, ఒక గ్లాసుడు అంతే చాలు.
ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఉప్పు కూడా చూసేసుకొని మూత పెట్టేయండి. మూత తీసిన తర్వాత ఇది ఎలాగుంటుంది మీకు నేను చూపిస్తాను. లావు నీరు వేయొద్దు, ఎందుకన్నా అంటే పాలకూరతో నీరు వస్తుంది, అందుకు. ఇప్పుడు మూత పెట్టేయడం. చూస్తున్నారా ఎంత ఈజీయో. మూత పెట్టేసి నా దాంట్లోనైతే ఒక 4 అయితే చాలు. దీని తర్వాత చూపిస్తాను. విసిల్ అవుతూ అయితే అవుతుంది. నాకు 4 అయితే విసిల్ చాలు. ఈ విసిల్ అవుతుంటే వాసన వస్తుంది కదా, మరి అడగొద్దు. వంటగదంతా అంటే తెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, ఈ ఫేవరే ఈ వంటగదిలోనే ఉన్నదన్నమాట. అంటే అన్నిట్లోని అన్నీ వేసేసుకోకూడదు. నేను అన్ని అది అంటే ఎందులోని ఏది బాగుంటే అది కొలత ప్రకారంగా వేసామంటే వంట చాలా మనం పుట్టామో తినడానికి కోసం అసలు, అవునా కాదా? తిన్నామంటే బ్రతుకుతున్నాం, లేకపోతే లేదు. అందుకోసం వంట మాత్రం శుభ్రంగా చెయ్యాలి, నా పద్ధతి అది. చూసిద్దాం. వచ్చింది, ఇప్పుడు చల్లబడిపోయింది. ఇప్పుడు చూద్దాం ఇది ఎలాగుందో. కృష్ణ, ఇగో బయట కనిపిస్తుందా? పప్పు అయితే బాగా ఉడికిపోయింది. లావు కూడా పప్పు ఉడికిపోకూడదు మనకి. మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, కానీ పప్పు ఎప్పుడైనా సరే కొంచెం అనమాట, కొంచెం బద్దలాగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఎక్దమ్ పేస్ట్ లాగా ఉంటే మనం శనగపిండి లాగా బాగోదు. ఇంకోటి చూస్తున్నారా, ఇది అన్నంలో వేసుకొని తింటే ఏం అమోహం, ఏం రుచి, మరి అడగొద్దు. ఇంకా మనకి కూరలు అవసరం లేదు, కానీ మన ఇంట్లో కూరలు తప్పకుండా కావాలంటారు. ఇంకోటి నేను ఇప్పుడు ఇది అన్నంలో వేసి చూపిస్తాను మీకు. పదండి, ఇలాగ మీరు వండుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంట నాది ఎలాగనిపిస్తుందో తప్పకుండా చెప్పండి.